Hi all, welcome to Esha Vlogs. Nellore అనగానే అందరికీ గుర్తొచ్చేది one of the best dish Nellore neyyi karam dosa కదండి. దానికోసం కారం ఎలా చేసుకోవాలన్నది ఇవాళ చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకొని హాట్ వాటర్లో నానేసాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానితే సరిపోతుంది. తరువాత నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఒకటి సరిపోతుందండి. కొంచెం చిన్నది ఉంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఒక కప్పు ఆనియన్స్కి హాఫ్ కప్ అయితే టొమాటోస్ కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక ఫైవ్ వెల్లుల్లి రెబ్బలు సరిపోతుంది. మనం నానబెట్టేసుకున్నాం కదండి, దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో దీంట్లో నేను కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నాను. ఫస్ట్ దీన్ని మంచిగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇది మంచిగా గ్రైండ్ అవ్వాలంటే మనం కొద్దిగా దీంట్లో కల్లుప్పు వేసామంటే చాలా బాగా గ్రైండ్ అవుతుందండి. సో మనం ఎక్స్ట్రాగా ఉప్పు ఏం వేసుకోక్కర్లేదు, ఇదే సరిపోతుంది. సో దీన్ని నేను మంచిగా చూడండి ఇలా పలుకులు పలుకులుగా చేసుకున్నాను. తర్వాత నేను ఇందులోకి వెల్లుల్లి, టమాటా, అలాగే ఉల్లిపాయ ఏవైతే మనం ముందు కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నామంటే కారం రెడీ అయిపోతుంది. సో దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇది మీరు వన్ వీక్ ఒకసారి చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అలానే ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, బోండాలోకి కానీ, వడలోకి కూడా తింటాం మేము. nellore సైడ్ ఇది చాలా ఫేమస్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో దీన్ని అయితే నేను ఇవాళ ఒక దోశ వేసి చూపిస్తాను ఎలా వస్తుందో. karam dosa, నెయ్యి karam dosa అండి. మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా వేసుకుంటే చాలా బాగా వస్తుందండి, క్రిస్పీగా. ఫస్ట్ అయితే నేను దోశ వేసేసి అందులోకి కారం వేసేసాను. దీని కారం మీద నెయ్యి వేసి మనం తిప్పితే చాలా బాగా వస్తుంది. కారం మంచిగా స్ప్రెడ్ అవుతుంది, లేదంటే అతుక్కుపోతుంది. మంచిగా అది స్ప్రెడ్ చేసేసుకొని క్రిస్పీగా ఇది కాలే వరకు వెయిట్ చేయాలండి. ఇది ఎంత బాగా క్రిస్పీగా కాలితే మీకు దోశ అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది ఆల్మోస్ట్ కాలిపోయింది. ఇప్పుడు నేను తిప్పుతున్నాను చూడండి, ఎంత బాగుంది కదా దోశ. దీన్ని మీరు పల్లీ చట్నీతో తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe to Esha Vlogs.